Nandyala జిల్లా శ్రీశైలం శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో అదేవిధంగా మార్చి ఒకటి నుంచి పదకొండవ తేదీ దాకా shivratri ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. కాలినడక నుంచి భక్తాదులందరికీ తదితర కార్యాచరణలు అన్ని ఏర్పాట్లను కూడా ఆలయ ఈవో డి పెద్దిరాజు గారి ఆధ్వర్యంలో పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా భీమకొలను, కైలాసగిరి తదితర ప్రాంతాలన్నింటినీ కూడా పర్యాటకులకు ఒక పర్యాటక కేంద్రంగా ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా ఆలయ అధికారి డి ఆలయ ఈవో డి పెద్దిరాజు గారు అక్కడికి వెళ్లి సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి అందరూ కూడా పెద్ద ఎత్తున వాటన్నింటిని పరిశీలించడం జరిగింది. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా అధిక సంఖ్యలో శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనానికి కోసం వచ్చేటువంటి భక్తాదులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వారందరికీ కూడా కలిగినటువంటి మంచినీటి సౌకర్యం, మెడిసిన్ తదితర సౌకర్యాలన్నింటినీ కూడా కలగజేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం భీమకొలను చూసుకున్నట్టయితే దాదాపుగా చాలా లోతు ప్రాంతంలో ఉన్నటువంటి భీమకొలంలో కిందికి దిగి అక్కడి నుంచి మళ్ళీ కైలాసగిరికి కాలినడకనే భక్తాదులందరూ ఎక్కుతూ ఉంటారు. అదేవిధంగా అక్కడ ఎలాంటి నీటి వసతి ఉండదు. వారందరికీ కూడా అక్కడ నీటి వసతిని ఏర్పాటు చేసి తగు కార్యాచరణ ఏర్పాటు చేయడం జరుగుతుంది.